అందరికీ నమస్తే అండి. నేను మినపప్పు గారెలు కొత్తగా నేర్చుకుందామండి ఈరోజు. అయితే మినపప్పు నేనేం చేశానంటే 4 గంటలు నానబెట్టి ముందు రోజు సాయంత్రం 5 గంటలకు రుబ్బేసి మరుసటి రోజు 11 గంటలకు గారెలు వేసానండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. అయితే ఇగో నేను గారెల పప్పు రుబ్బేసుకున్న తర్వాత దీన్ని తీసాను. మరుసటి రోజు 11 గంటలకు తీసి గారెలు రుబ్బు, అందులోని ఉప్మా నూక, మనకి గోధుమ నూక మాట, ఒక గ్లాసు గోధుమ నూక, టీ గ్లాస్ గ్లాస్ గోధుమ నూక తీసి కలిపేశాను. కలిపేసి దాన్ని ఉప్పేసి కలిపేశాను. కలిపేసిన దాన్ని అగోండి చూడండి, గారెలు చేసేసి గారెలా చేసి నూనెలో వేసేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందు రోజు రుబ్బ రెడీ చేసేసుకోవచ్చు. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి వదిలేసి మరుసటి రోజు గారెలు వేసుకోవచ్చు. ఎందుకంటే చుట్టాలు ఎక్కువ మంది వస్తే వంట ఎక్కువైపోద్ది, గారెలతో మళ్ళీ పని అయిపోద్ది, ముప్పు రుబ్బుకోవాలి ఏంటంటే. అలా కాకుండా ముందు రోజు చక్కగా రుబ్బేసుకోండి. 4 గంటలు నానబెట్టి ఉప్పేసి కూడా రుబ్బేసుకోండి, ఏం పర్వాలేదు. పలచగున్న కొంచెం మరుసటి రోజుకి చక్కగా తయారైపోతుంది. చూసారు కదా ఎలాగుందో, రెడీ అయిపోయి వేసుకుని ఒక అరగంట ముందు ఒక గ్లాసు నూక, ఉప్మా నూక, మనం ఉప్మా చేసుకున్న ఉప్మా నూక వైట్ది, అది కలపండి, గోధుమ మాట కలిపేసి ఒక తర్వాత దాన్ని గారెల కింద వేసేసుకోండి. ఎంత చక్కగా వచ్చేస్తుంది చూసారు కదా, గారెలు సూపర్గా ఉంటాయండి, కరకరలు ఆడుతాయి. మీరు కూడా రెడీ చేయండి, అలాగే చేసుకొని హ్యాపీగా చేసుకొని తినండి. మరుసటి రోజు చుట్టాలు ఎక్కువ పని తగ్గించుకోవడానికి ముందు రోజు మినపప్పు రుబ్బి ఉంచేసుకోండి. ఇదిగోండి చూసారా, చక్కగా తయారయ్యే గారెలు సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. చక్కగా గారెలు వేసుకోండి, ఎర్రగా వేపుకొని చక్కగా మీరు నీసుతో తింటారో చట్నీలతో తింటారో ఎలాగా తింటారో అలాగే తినండి, ఏం పర్లేదు. టిఫిన్ల కింద కూడా ముందు రోజు రెడీ చేసి మరుసటి రోజు చక్కగా వేసుకోవచ్చు. ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కదా ముద్ద, చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంకా లాస్ట్ అయిపోయింది, అలా వేస్తున్నాను, అయినా సరే చక్కగా ముద్దగా ఉంది, ఎక్కడ నీరు రాలేదు. చక్కగా వేపేసుకొని చక్కగా గారెలు చేసుకొని తినండి. ఇలాగైతే అనుకోండి ఉదయం టిఫిన్ కింద గారెలు కూడా పెట్టుకోవచ్చు పిల్లలకి. ముందు రోజు రుబ్బి పప్పుతోని చక్కగాన ఈ మరుసటి రోజు ఈవినింగ్ అయినా సరే బాగుంటుందండి. పప్పు ఏమీ పాడవదండి, చక్కగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఇలాగే. అందరికీ నమస్తే అండి. నా ఛానల్ చూస్తున్న అందరికీ ధన్యవాదాలండి. ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కటి గారెలు, మీరు ట్రై చేయండి. Thank you very much.